మహాలక్ష్మీ దేవతానుగ్రహేణ సంపూర్ణ లక్ష్మీ కటాక్ష సిద్ధి ద్వారా సకల కార్యే దిగ్వియోగితా ఫల సిద్ధిరస్తు. మహాలక్ష్మీ దేవతానుగ్రహ కటాక్ష దారక ఏం రాదు, నేను ఈ పైకి వస్తుంది కానీ ఇది రాదు. ప్రచోదయాత్ స్వాహ. సాయినాథాయ విద్మహే షిరిడివాసాయ ధీమహి తన్నో సద్గురు ప్రచోదయాత్ స్వాహ. సాయినాథాయ తన్నో సద్గురు ప్రచోదయాత్ స్వాహ. సాయినాథాయ విద్మహే షిరిడివాసాయ ధీమహి తన్నో సద్గురు ప్రచోదయాత్ స్వాహ. నాథాయ విద్మహే షిరిడివాసాయ ధీమహి తన్నో సద్గురు ప్రచోదయాత్ స్వాహ. సాయినాథాయ సప్తర్షి సప్తధామ ప్రియాణి సప్తహోత్వా సప్తదాత్వా యంది సప్తయో నీరాపృణస్వ వృతేన స్వాహ. అగ్నయే సప్తవతయే ఇదన్న మమ పూర్ణావతి ఉత్తమాంజుహోతి సర్వం why పూర్ణావతి స్యామేవ ప్రతిష్టతి. ఓం సంచ మే మయస్య మే ప్రియం చ మే కామస్య మే కామస్య మే సోమరసస్య మే భద్రం చ మే శ్రేయస్య మే వస్యస్య మే సస్య మే భగస్య మే ద్రవిణం చ మే యంతాచ మే దత్తాచ మే క్షేమస్య మే ధృతిస్య మే విశ్వం చ మే మహస్య మే సంవిస్య మే జ్ఞాత్రం చ మే సూస్య మే ప్రసూస్య మే శీలం చ మే లయస్య మార్తం చ మే అమృతం చ మే క్ష్మం చ మే నామయస్య మే దీవాచుస్య మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ చాలు మే నమిత్రం చ మే భయం చ మే సుఖం చ మే సేనం చ మే సూషా చ మే సుజనం చ మే స్వాహ. సమాధి.